Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. వాటన్నిటిని వన్ బై వన్ అయితే ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. సో వీడియోని ఎండ్ వరకు చూడండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో మనకు మొట్టమొదటి అప్డేట్ కనుక మనం ఈరోజు చూసినట్లయితే మనకు Tspsc chairman మరియు బోర్డు మెంబర్ల గురించి అయితే ప్రధాన దినపత్రికల్లో అయితే మనకు అప్డేట్ రావడం జరిగింది. పది పోస్టుల కోసం తొమ్మిది వందల మంది దరఖాస్తులను అయితే అప్డేట్ ఇచ్చారు. సో ఒకటి చైర్మన్ పోస్టు, తొమ్మిది మెంబర్ పోస్టుల భర్తీ కోసం అయితే మనకు నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయింది. ఒక మెంబర్ అయితే కొనసాగుతున్నారు, వారు కూడా రాజీనామా చేస్తున్నారు చేస్తున్నారని అయితే వార్తలు అయితే వస్తున్నాయి. సో దీనికి సంబంధించి అయితే మనకు Tspsc chairman తొమ్మిది మంది సభ్యుల పోస్టులకు అయితే ఫుల్ డిమాండ్ అయితే ఉన్నట్టుగా అయితే ఇక్కడ ఇచ్చారు. భారీగా వచ్చిన అప్లికేషన్లు అప్లై చేసుకున్న మాజీ ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, బీఆర్ఎస్ లీడర్లు. సో ఈ యొక్క అంశాన్ని అయితే నిరుద్యోగులు తీవ్రంగా వ్యతిరేకిస్తారు. ఎందుకంటే ఇది ఒక రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చే అవకాశం అయితే ఉంటుంది. సో దీన్ని అయితే ఎట్టి పరిస్థితుల్లో నిరుద్యోగులు అయితే సహించరు కాబట్టి ఇదైతే వీళ్ళకైతే సెలక్షన్ అయితే ఉండకపోవచ్చు. ప్రొఫెసర్లు పొరుగు రాష్ట్రాల వారు కూడా అప్లై చేసుకున్నట్టుగా అయితే మనకు ఇక్కడ ఇచ్చారు. సో మనం వివిధ న్యూస్ పేపర్లు వచ్చినట్లయితే మనకు వెలుగు న్యూస్ పేపర్లో కూడా ఆరు వందల దరఖాస్తులు వచ్చినట్టుగా అయితే ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ తొమ్మిది వందల దరఖాస్తులు వచ్చినట్టుగా ఇచ్చారు. సో అధికారికంగా ప్రకటించకపోవడమే సో ఈ యొక్క సమన్వయానికి లోపానికి అయితే మనకు చెప్పొచ్చు. నిన్నటి న్యూస్ పేపర్లో రెండు వందల దరఖాస్తులు వచ్చినట్టుగా అయితే మనకు ఇచ్చారు. ఫుల్గా చూసినట్లయితే సో టీఎస్పీఎస్సీలోని చైర్మన్ మెంబర్ పోస్టుల కోసం తీవ్ర పోటీ ఏర్పడింది. సుమారు తొమ్మిది వందల అప్లికేషన్లు వచ్చినట్టుగా అయితే సమాచారం. సో ఎవరెవరు అప్లై చేశారని ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి ఆరా కూడా తీస్తున్నట్టు సమాచారం ఉంది. సో దీనిలో అయితే ముగ్గురు ఐపీఎస్లు ఉన్నారు, ఇద్దరు ఐఏఎస్లు ఉన్నారు. సో మిగతా ప్రొఫెసర్లు కూడా ఉన్నట్టుగా అయితే చూడొచ్చు. కమిషన్ చైర్మన్ మెంబర్లుగా ఎవరిని ఎంపిక చేయాలో సీఎం రేవంత్ రెడ్డి ముందస్తుగా ఓ నిర్ణయానికి వచ్చినట్టుగా ప్రచారం జరుగుతుంది. ఓ రిటైర్ ఐపీఎస్ను చైర్మన్గా, ఓ ప్రొఫెసర్ను మెంబర్గా నియమిస్తే బాగుంటుందని ఆలోచన ఉన్నట్టు సీఎం ఉన్నట్టుగానైతే వార్తలు వస్తున్నాయి. సో నెక్స్ట్ అప్డేట్లో మనం వెలుగు న్యూస్లో పేపర్లో చూసినట్లయితే ఇద్దరు ఐఏఎస్లు, ముగ్గురు ఐపీఎస్ల దరఖాస్తు అయితే ఇక్కడ ఇచ్చారు. ఇవాళ సర్కారుకు లిస్ట్ అందజేయన జిఏడి. సో సర్కారు దీనికి సంబంధించి అయితే మనకు ముఖ్యమంత్రి గారు చైర్మన్కి సంబంధించి ముఖ్యమంత్రి గారే నిర్ణయం తీసుకుంటారు వచ్చిన తర్వాత. సో మెంబర్కి సంబంధించి అయినా ఒక స్క్రీనింగ్ కమిటీ అయితే వేస్తారు. ఆ స్క్రీనింగ్ కమిటీ డ్రాఫ్ట్ చేసి ప్రభుత్వానికి అయితే నివేదిక అందించిన వెంటనే అయితే మనకు సో దీంట్లో అయితే వచ్చినాయి. సో దీంట్లో అయితే మనకు దాదాపు ఆరు వందల అప్లికేషన్లు వచ్చినట్టు అయితే వీళ్ళు ఇచ్చారు. సో దీంట్లో కొంతమంది అరవై రెండు ఏళ్ళు దాటిన వాళ్ళు కూడా అప్లై చేసుకున్నట్టుగానైతే తెలిసిందని దీంట్లో ఇచ్చారు. శనివారం ఫైనల్ లిస్టు సర్కార్కు జీఏడీ అధికారులు అందించనున్నారు. వచ్చిన అప్లికేషన్లు వెరిఫై చేసేందుకు సర్కార్ స్క్రూటినీ స్క్రూటినీ కమిటీని నియమించే అవకాశం అయితే ఉంది. సో దీంట్లో అర్హులు ఎందరు ఉన్నారనేది తెలుస్తుంది. అరవై రెండు ఏళ్ళు పైదా పైబడిన వాళ్ళు కూడా అప్లై చేసుకున్నారు కాబట్టి సో వాళ్ళని అయితే రిజెక్ట్ చేసే అవకాశం అయితే దీంట్లో ఉంటుంది. సో కేవలం చైర్మన్ పోస్ట్ కోసమే ముప్పై మంది అయితే అప్లై చేసుకున్నట్టయితే సమాచారం అనేది దీంట్లో అయితే ఇచ్చారు. సో చైర్మన్ రేసులో ఒక ఐఏఎస్ కూడా ఉన్నట్టుగానైతే ఇక్కడ ఇచ్చారు. సో ఆకునూరి మురళి సారు మన నిరుద్యోగుల తరపున చాలామంది యాక్సెప్ట్ కూడా చేస్తారు. సో ఆయన నియమిస్తారా, మరి ఆయన అప్లై చేసుకున్నారో లేదో అయితే ఇంకా ప్రకటించలేదు దీంట్లోనైతే. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే Tspsc చైర్మన్గా మహేందర్ రెడ్డి. సో మాజీ రిటైర్ ఐపీఎస్ కాబట్టి, సో మాజీ డీజీపీ మనకు తెలంగాణకు పనిచేసిన వ్యక్తి కాబట్టి సో ఈయన కూడా మహేందర్ రెడ్డిని కూడా నియమిస్తారనే వార్తలు కూడా వస్తున్నాయి. సో ఇది పోలీసు వర్గాలను అయితే తీవ్ర చర్చను అయితే జరుగుతున్నట్టుగా అయితే మనకు ఈరోజు మన తెలంగాణలో అయితే ఈ అప్డేట్ అయితే మనం చూడొచ్చు. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే మనకు కరెంట్ అఫైర్స్ నుంచి అయోధ్య రాముడి దివ్య రూపం ఇదిగో అని అయితే మనకు సోషల్ మీడియాలో కానీ అన్ని న్యూస్ పేపర్లో అయితే ఇది ప్రధాన వార్తగా అయితే ఈరోజు రావడం జరిగింది. సో దీంట్లో మనకు కరెంట్ కరెంట్ అఫైర్ ఆస్పెక్ట్లోనైతే సో దీంట్లోనైతే మనకు కొన్ని అంశాలు అయితే ఉన్నాయి. సో ఈ యొక్క శిల అయితే మనకు కృష్ణశిల అనే అప్డేట్ని అయితే ఇక్కడ గుర్తుపెట్టుకొని కృష్ణశిలతో చెక్కిన విగ్రహం, కళ్ళకు ఆచ్ఛాదనగా పసుపు రంగు వస్త్రం. సో ఇది అవసరం లేదు కానీ కృష్ణశిల అయితే గుర్తుపెట్టుకోండి. తర్వాత ఈ విగ్రహాన్ని శిల్పికి సంబంధించి మైసూరు శిల్పి అరుణ్ యోగరాజ్ అనే పేరుని అయితే గుర్తుపెట్టుకోండి. సో విగ్రహం యొక్క పొడవు ఆ అంగుళాల బాలరాముడి విగ్రహం యాభై ఒక్క అంగుళాలు అయితే ఈ విగ్రహం ఉన్నట్టుగానైతే సో ఈ మూడు అప్డేట్లు అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే మనకు దావోస్ పర్యటన గురించి ముఖ్యమంత్రిగా దావోస్ పర్యటన అయితే విజయవంతమైనట్టుగానైతే మనకు అధికారికంగా నలభై నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్ల పెట్టుబడులకు ఆ ఒప్పందాలు కూడా జరిగినట్టుగానైతే మనకు అధికారికంగా వెల్లడించారు. సో మనకు గత టీఎస్పీఎస్సీ ఎగ్జామ్స్లో నేరుగా క్వశ్చన్ అడిగారు కేటీఆర్ దావోస్ పర్యటన అయినప్పుడు ఎన్ని వేల కోట్ల పెట్టుబడులు అని సంబంధించి. సో దీనికి సంబంధించి ఆ ఏ ఏ కంపెనీలతో ఏ ఏ ఒప్పందాలు కూడా జరిగినాయో మనం ఇక్కడ చూడొచ్చు. రాష్ట్రానికి పెట్టుబడులు సున్నామని ఎంఓయూల విలువ నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్లు. ఇదైతే అడిగే డైరెక్ట్ క్వశ్చన్ అడిగే అవకాశం అయితే తప్పకుండా ఉంటుంది. సో ఏ ఏ కంపెనీలతో ఏ ఏ ఒప్పందాలు చేసుకున్నారో కూడా దీంట్లో అయితే ఇచ్చారు. సో దీనికి సంబంధించి నేను దీన్ని కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. సో ఇదైతే తప్పకుండా గుర్తుపెట్టుకోండి. అదాని గ్రూప్ పన్నెండు వేల నాలుగు వందల కోట్లు, జిందాల్ తొమ్మిది వేల కోట్లు, గోడి India, web works, next Amazon, Godrej ఇవన్నీ కంపెనీలు ఉన్నాయి. సో దీనికి సంబంధించి ఏ ఏ ఒప్పందాలు ఏ ఎన్ని వేల కోట్లతో ఒప్పందాలు జరిగినాయి అయితే తప్పకుండా గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే మనకు వైమానిక రంగంలో భారత్ దూకుడు అనేది ఈనాడు పేపర్లో అప్డేట్ని చూడొచ్చు. మనకు బోయింగ్ కంపెనీకి సంబంధించిన ఒక టెక్నాలజీ సెంటర్ అయితే ఏర్పాటు చేస్తున్నప్పుడు ప్రధానమంత్రి గారు అన్న మాటలు అయితే ఇక్కడ ఇచ్చారు. మనకు దేశీయ విమానాల విపణిలో భారత్ ప్రపంచంలో మూడో స్థానాన్ని ఆక్రమించనుందని అయితే ప్రధాని మోడీ చెప్పారని అయితే చెప్ప ప్రధాని మోడీ అన్నారని అయితే ఇక్కడ ఇచ్చారు. సో కేంద్ర ప్రభుత్వం ఉడాన్ పథకం దేశీయ వైమానిక రంగ సామర్థ్యాన్ని అంతకంతకు పెంచుతున్నారు. సో ఉడాన్ పథకం మనకు వరుసగా వార్తల్లో అయితే వస్తుంది. మనకు వింగ్స్ ఇండియా ప్రోగ్రామ్ అప్పుడు కూడా మనకు కేంద్ర పౌర విమానయాన మంత్రి కూడా ఈ యొక్క పథకాన్ని అయితే ఉటంకిస్తూ తన మాటలు చెప్పడం జరిగింది. సో ఉడాన్ అనే పథకం అయితే మనకు నిత్యం వార్తల్లో అయితే రావడం జరుగుతుంది. సో శుక్రవారం బెంగళూరులో Boeing India engineering and technology సెంటర్ని అయితే ఆయన ప్రారంభిస్తూ దానికైతే అక్కడైతే ఆ కార్యక్రమానికి అయితే బోయింగ్ సుకన్య కార్యక్రమం అని అయితే నామకరణం చేసినట్టుగా అయితే మనకి ఇక్కడ ఇచ్చారు. సో దీనికి సంబంధించి బోయింగ్ అనే సంస్థ అమెరికాలోనే మాత్రమే ఉంటుంది. సో అమెరికా వెలుపల మొట్టమొదటి సంస్థ మన ఇండియాలోనే ఏర్పాటు చేసినట్టుగా మనము చూడొచ్చు. సో ఆ సంస్థ ఎక్కడ ఏర్పాటు చేశారు? బెంగళూరులోని ఆ Boeing India engineering and technology centre బెంగళూరులో అయితే ఏర్పాటు చేస్తున్నట్టుగా అయితే మనకు సో ఇక్కడ చూడొచ్చు. సో సేమ్ ఇదే అప్డేట్ ఇక్కడ కూడా ఇచ్చారు మనకు. బోయింగ్ సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటైన ఇండియా ఇంజనీరింగ్ టెక్నాలజీ సెంటర్ అయితే ఇక్కడ లాంఛనంగా ప్రారంభించినట్టుగా ఇచ్చారు. అమెరికా వెలుపల తొలిసారి బోయింగ్ అతిపెద్ద ఏరోస్పేస్ ఇంజనీరింగ్ సదుపాయాన్ని బెంగళూరులో అయితే ఏర్పాటు చేసినట్టుగా చూడొచ్చు. సో దీంట్లో మహిళా సాధికారతే లక్ష్యంగా ఈ కార్యక్రమానికి బోయింగ్ సుకన్య అనే పేరు అయితే పెట్టినట్టుగా దీంట్లో ఇచ్చారు. సో దీంట్లో మనకు ఇంకొక అప్డేట్ కూడా ఉంది. సో చెన్నైలోని నెహ్రూ స్టేడియంలో ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత మోదీ చెన్నైలోని నెహ్రూ స్టేడియంలో శుక్రవారం సాయంత్రం ఖేలో ఇండియా యూత్ గేమ్స్ను అయితే మోడీ ప్రారంభించినట్టుగా ఇక్కడ చూడొచ్చు. సో ఖేలో ఇండియా ప్రోగ్రామ్ కూడా మనకి ఇక్కడ చెన్నైలో ప్రారంభించినట్టుగా అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే మనకు విద్యా రంగానికి సంబంధించి స్టార్టప్లే వెన్నెముక అనే టైటిల్ తోటి ఇక్కడ అప్డేట్ చూడొచ్చు. సో దీంట్లో మనకు ఒకటే కరెంట్ అఫైర్కి సంబంధించిన అప్డేట్ ఉంది. ఇన్వెంటివ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అనే సదస్సు అయితే మనకి ఇక్కడ ప్రారంభమైనట్టుగా చూడొచ్చు. సో దీనికి సంబంధించి ఐఐటీలు, ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలు తదితర ప్రముఖ విద్యా సంస్థలు రూపొందించిన వివిధ ప్రాజెక్టులను ప్రదర్శించే ఇన్వెంటివ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఆయన శుక్రవారం సంగారెడ్డి జిల్లాలోని కంది ఐఐటి హైదరాబాద్లో ప్రారంభించారు. సో కంది ఐఐటిలో అయితే మనకు ఇన్వెంటివ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అనే సదస్సు అయితే జరిగినట్టుగా అయితే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇదంతా ఆయనకు సంబంధించిన స్పీచ్ ఎక్కువగా ఉన్నది. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే ట్రాఫిక్ సంబంధించి ట్రాఫిక్ తిప్పలున్న టాప్ టెన్ నగరాల లిస్ట్ అయితే మనకి ఇక్కడ వచ్చింది. సో ఈ ఈ యొక్క ఏజెన్సీ పేరు అయితే మనకు వచ్చేసి Tom Tom traffic index twenty twenty త్రీలో అయితే మనకు టాప్ టెన్ నగరాల లిస్ట్ ఇక్కడ చూడొచ్చు. సో ట్రాఫిక్ ఎక్కువ సమయం పది కిలోమీటర్లకు సంబంధించి లండన్లో అయితే ఈ ముప్పై ఏడు నిమిషాలు అయితే పడుతుంది. సో ఇదైతే టాప్ వన్ ర్యాంక్ అయితే మనం చూడొచ్చు. సో నెక్స్ట్ కనుక చూస్తే డబ్లిన్ ఐర్లాండ్ దేశానికి సంబంధించి రెండవ ర్యాంక్లో పది కిలోమీటర్ల జర్నీకి ఇరవై తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లు అయితే పడుతున్నట్టుగా అయితే ఇక్కడ ఇచ్చారు. సో టొరంటో ఇది మూడవ ర్యాంక్ అయితే ఇరవై తొమ్మిది నిమిషాలు. సో మొదటి మూడు గుర్తుపెట్టుకోండి. ఆ టాప్ టెన్కి సంబంధించి ఇండియా నుంచి అయితే రెండు నగరాలు అయితే ఈ యొక్క నివేదికలో రావడం జరిగింది. బెంగళూరు బెంగళూరు అయితే మనకు ఆరవ స్థానం నుంచి అయితే నమోదైంది. బెంగళూరులో అయితే మనకు పది కిలోమీటర్ల జర్నీకి ఇరవై ఎనిమిది నిమిషాల పది సెకండ్లు పడుతున్నట్టుగా అయితే ఈ ఈ సంస్థనైతే ఇచ్చింది. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే పూణేలో మనకు ఏడవ ర్యాంక్ అయితే వచ్చింది. సో దీంట్లోనైతే మనకు ఇరవై ఏడు నిమిషాల యాభై సెకండ్లు అయితే వచ్చినట్టుగా అయితే దీంట్లో చూడొచ్చు. సో ఇది చాలా ఎక్కువ సమయం. టాప్ టెన్లో అయితే ట్రాఫిక్ తిప్పలు ఎక్కువగా ఉన్న నగరాల్లో మన దేశంలో రెండు నగరాలు అయితే చోటు సంపాదించాయి అయితే దీంట్లో ఇచ్చారు. సో దీనికి సంబంధించి మనకు ఆ టాప్ టెన్ అంటే అత్యధికంగా సో ఫాస్ట్గా వెళ్ళే నగరాలకు సంబంధించి అయితే టాప్ టెన్ నగరాలు మొత్తం అమెరికాలోనే ఉన్నట్టుగా అయితే ఈ నివేదికలు అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క ఇండెక్స్ పేరు ఏంటంటే Tom Tom traffic index twenty twenty త్రీలో మన దేశానికి సంబంధించి ఆరవ ర్యాంకులో బెంగళూరు, పూణేకి సంబంధించి ఏడవ ర్యాంక్ అయితే రావడం జరిగింది. ఈ రెండు అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే ప్రధానమంత్రి బాల పురస్కారం మనకు జనవరి ట్వంటీ సిక్స్ అయితే ఈ అవార్డులు ఇవ్వనున్నారు. సో దీనికి సంబంధించి పంతొమ్మిది మంది చిన్నారుల్లో మన తెలుగు తేజాలు అయితే ఇద్దరు ఉన్నారు. సో దానికి సంబంధించి ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కారాలు ట్వంటీ ట్వంటీ ఫోర్లో కళలు సంస్కృతి కేటగిరీలో పెండ్యాల లక్ష్మీప్రియ. సో ఈ కేటగిరీ కూడా గుర్తుపెట్టుకోండి, కళలు సంస్కృతి కేటగిరీ. సో ఆంధ్రప్రదేశ్ నుంచి అయితే మరి క్రీడల విభాగంలో ఆరు సూర్యప్రకాష్, తెలంగాణ నుంచి అయితే మనకు పెండ్యాల లక్ష్మీప్రియ కళలు సంస్కృతి కేటగిరీలో అయితే అవార్డులు పొందినట్టుగా అయితే దీంట్లో చూడొచ్చు. సో ఇది జనవరి ట్వంటీ సిక్స్ రోజు అయితే వాళ్ళకి అవార్డులు ప్రదానం చేయనున్నారు. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఆ మిస్ యూనివర్సిటీ పోటీలు అయితే మనకు భారతదేశంలో ఈ ఫిబ్రవరి పద్దెనిమిది నుంచి మార్చి మూడు వరకు అయితే జరగనున్నట్టుగా అయితే దీంట్లో చూడొచ్చు. మనకు డెబ్బై ఒకటవ ఎడిషన్ అయితే ఇది అండి. డెబ్బై ఒకటవ ఎడిషన్ ఫైనల్ అయితే మనకు ముంబైలో జరుగుతున్నట్టుగా అయితే దీంట్లో ఇచ్చారు. ముంబైలోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో మిస్ వరల్డ్ పోటీలు నిర్వహించనున్నారు. ఫైనల్స్ మాత్రం ముంబైలో జరగనున్నట్టుగా అయితే మనకు ఇక్కడ ఇచ్చారు.
సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే మనకు సీసీఎంబీ నుంచి ఒక రిపోర్ట్ అయితే రావడం జరిగింది. లద్దాఖ్కు లద్దాఖ్ తూర్పు దక్షిణాసియా నుంచి వలసలు వచ్చినట్టుగా అయితే జన్యు పరిశోధనల ఆధారంగా నిర్ధారించిన సీసీఎంబీ అనే అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. సీసీఎంబీ మనకు హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్న సంస్థ. గతంలో కూడా మనకు ఒక వారం రోజుల కిందట కూడా ఒక రిపోర్ట్ రావడం జరిగింది. రాజస్థాన్లోని గుజ్జర్లు, ఆ పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉన్న గుజ్జర్లు కూడా మన దేశంలోని దక్షిణ భారతదేశం ప్రాంతానికి చెందిన నాయర్లతోటి జన్యు సంబంధాలు కలిగి ఉన్నారని ఒక రిపోర్ట్ కూడా రావడం జరిగింది. సో దానికి అనుగుణంగానే ఇంకొక రిపోర్ట్ కూడా ఇక్కడ రావడం జరిగింది. సో లద్దాఖ్ మూడు వేల ఏళ్ల క్రితం సిల్క్ రూట్ మీదుగా పెద్ద సంఖ్యలో వలసలు జరిగాయని సీసీఎంబీ అయితే నిర్ధారించినట్టుగా దీంట్లో ఇచ్చారు. లద్దాఖ్లో కాంస్యయుగం నుంచి జనాభా మార్పులు పరివర్తనలతో సమకాలీన యురేషియన్లతో సంబంధాలు ఉన్నట్లు చెబుతున్నప్పటికీ శాస్త్రీయ ఆధారాలు లేవు. సో దానికి సంబంధించిన ఆధారాలు అయితే ఇప్పటివరకు లభించినట్టుగా అయితే దీంట్లో ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క అప్డేట్ను గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే మనకు చంద్రుడిపైకి లొకేషన్ మార్కర్గా విక్రమ్ అనే అప్డేట్ని ఇక్కడ మనం చూడొచ్చు. సో చంద్రయాన్ త్రీ మిషన్లో భాగంగా పంపిన విక్రమ్ ల్యాండర్కి ఆ నాసాకు సంబంధించిన ఒక లొకేషన్ ట్రాక్ అయితే పెట్టడం, సో అదైతే వర్క్ చేస్తుందని అయితే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ల్యాండర్ చంద్రుడిపై దక్షిణ ధ్రువంపై లొకేషన్ వర్కర్గా మార్కర్గా పనిచేయడం మొదలుపెట్టిందని ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ అయితే వెల్లడించింది. విక్రమ్ ల్యాండర్పై అమెరికా ఆ నాసా అమర్చిన ఒక పలక పలకం అవుతుంది, సో దా పరికరం అవుతుంది. సో దానికి సంబంధించి నాసా అమర్చి పంపిన లేజర్ రిట్రో రిఫ్లెక్టర్ అర్రే పరికరం విజయవంతంగా పనిచేస్తుందని తెలిపింది. సో లేజర్కి సంబంధించి ఒక పరికరం అమర్చారు. సో దాని మీదకి లేజర్ కిరణాలు పంపినప్పుడు అవి దాని మీద పడి మళ్ళీ రిఫ్లెక్ట్ అయింది కాబట్టి సో ఆ పరికరం అయితే వర్క్ చేస్తుంది. సో ఇది ఒక ల్యాండ్ మార్క్గా అయితే మనకు గుర్తుంటుందని అయితే ఒక అప్డేట్ ఇందులో ఇచ్చారు. విజయవంతంగా కాంతిని వెనక్కి పంపిన రిఫ్లెక్టర్ చంద్రుపైకి ఖచ్చితమైన లొకేషన్ గుర్తించే టెక్నాలజీ అయితే సక్సెస్ అయినట్టుగా అయితే చూడవచ్చు. సో ఇది నాసా మరియు ఇస్రో కలిసి పనిచేసినట్టుగా దీంట్లో ఇచ్చారు. నెక్స్ట్ కనుక మనం చూసినట్లయితే జాబిల్లి ఉపరితలంపై జపాన్ ల్యాండర్ అనే అప్డేట్ని ఇక్కడ చూడొచ్చు. సో జాబిల్లి ఉపరితలంపై ల్యాండర్ను దింపిన ఐదవ దేశంగా అయితే జపాన్ నిలిచింది. సో మొదటి నాలుగు దేశాలు ఏంటో ఇందులో చూద్దాం. సో జపాన్ ప్రయోగించిన తేలికపాటి లూనార్ ల్యాండర్ చంద్రుడిపై విజయవంతంగా దిగింది. దీంతో జాబిల్లిపై వ్యోమనౌకను సాఫీగా దించిన ఐదవ దేశంగానైతే మనకు గుర్తింపు ఉంది. సో మొదటి నాలుగు దేశాలు ఏంటి? America, Russia, China, Bharat. So మన భారతదేశానికి సంబంధించి అయితే సౌత్ పోల్ మీద దింపిన ల్యాండర్ను దింపిన మొదటి దేశంగానైతే ఇండియా ఉంది. సో జపాన్ అయితే ఐదవ దేశంగానైతే దీంట్లో ల్యాండర్ని అయితే దింపినట్టుగా దీంట్లో అయితే ఇచ్చారు. సో ఈ యొక్క అప్డేట్ని అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే బ్రిక్స్ జీవన సాఫల్య పురస్కారం ఖాదర్వలికి అనే అప్డేట్ ఇక్కడ చూడొచ్చు. అవార్డును ప్రదానం చేసిన మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్. సో దీనికి సంబంధించి BRICS chamber of commerce and industry రెండు వేల ఇరవై నాలుగు వార్షిక పురస్కార ప్రదానోత్సవం millet man of India Padmashri పురస్కార గ్రహీత డాక్టర్ ఖాదర్ వలీ అయితే అందుకున్నట్టుగానైతే ఇక్కడ ఇచ్చారు. సో ఈ యొక్క ఒక అప్డేట్ని అయితే గుర్తుపెట్టుకోండి. జి బ్రిక్స్ జీవన సాఫల్య పురస్కారం ఖాదర్ వలీకి వచ్చినట్టుగానైతే గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ ఒకటి దేశీయ వ్యాక్సిన్ ఆవిష్కరణకు సంబంధించి దేశీయ హెపటైటిస్ ఏ వ్యాక్సిన్ అయితే వచ్చేసింది. హవిషూర్ను విడుదల చేసిన ఐఐఎల్ ఇండియన్ ఇమ్యూనలాజికల్ లిమిటెడ్, ఇది ప్రభుత్వ రంగ సంస్థ. హవిషూర్ అనేది ఒక వ్యాక్సిన్ అయితే పేరు విస్తృతమైన క్లినికల్ ట్రయల్స్ తర్వాత అందుబాటులోకి అయితే వచ్చింది. సో దీంట్లో మనకు సంబంధించి హవిష్యూర్ అనే వ్యాక్సిన్ పేరు అయితే గుర్తుపెట్టుకోండి. విడుదల చేసిన సంస్థ ఇండియన్ ఇమ్యూనలాజికల్ లిమిటెడ్ అని అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ ఇంకా మనం చూసినట్లయితే ఈనాడు ప్రతిభకు సంబంధించి ఆ రోజుకు మూడు కరెంట్ అఫైర్ క్వశ్చన్స్ అయితే వస్తాయి. దేశంలోనే తొలిసారిగా గవర్నర్ ఏడీసీగా నియమితులైన మహిళగా ఎవరు వార్తలు నిలిచారంటే ఇది గతంలోనే మనకు వచ్చింది. మన తెలుగు వ్యక్తి గవర్నర్గా వ్యవహరిస్తున్నారు కంభంపాటి హరిబాబు గారు. సో ఆయనకైతే మొట్టమొదటి ఆ మహిళా ఏడీసీగా అయితే ఈమె నియమితులయ్యారు. ఈమె రెండు వేల పదిహేను బ్యాచ్కు చెందిన స్క్వాడ్రన్ లీడర్గా ఆ లీడర్ను తన ఏడీసీగా నియమిస్తూ మిజోరం గవర్నర్ కంభంపాటి హరిబాబు అయితే ఉత్తర్వులు జారీ చేసినట్టు చూడొచ్చు. సో ఆమె పేరు మనం చూసినట్టయితే మనీషా పాడి. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే భారత్ ఏ సంవత్సరం నాటికి ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించనుందని S and P globals rating సంస్థ ఇటీవల అంచనా వేసిందంటే రెండు వేల ముప్పై నాటికి మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థను అయితే అవతరించనుంది. ప్రస్తుతం మనం ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా కొనసాగుతున్నాం కాబట్టి సో భారత ప్రపంచంలో ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంది. తొలి నాలుగు అయితే మనకు అమెరికా, చైనా, జపాన్, జర్మనీలో ఉన్నాయి. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఫోర్బ్స్ మ్యాగజైన్కు సంబంధించిన ఒక జాబితా అనేది మనకు ఇందులో కరెంట్ అఫైర్గా ఇచ్చారు. ఫోర్బ్స్ జాబితా మనకి ఎక్కడ కనబడినా అదైతే చాలా ఇంపార్టెంట్గా గుర్తించాలి. ఫోర్బ్స్ మ్యాగజైన్ విడుదల చేసిన ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన మహిళల జాబితాలో మనకు సంబంధించి నిర్మలా సీతారామన్ ఎన్నో స్థానంలో నిలిచారంటే ముప్పై రెండవ స్థానం అనేది ఇచ్చారు. సో గతంలో ఈ విడుదల చేసిన రిపోర్ట్ ప్రకారం ఆమె ఒక స్థానాన్ని మెరుగుపరుచుకున్నారు. గతంలో ఆమె ముప్పై మూడవ స్థానంలో ఉండే, సో కాబట్టి ప్రజెంట్ అయితే ముప్పై రెండవ స్థానానికి అయితే ఆమె స్థానాన్ని మెరుగుపరుచుకున్నట్టుగా దీంట్లో చూడొచ్చు. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే దీంట్లో నలుగురు భారతదేశానికి సంబంధించి నలుగురు మహిళలు అయితే టాప్ హండ్రెడ్లో అయితే ర్యాంక్ సాధించారు. సో దానికి సంబంధించిన అప్డేట్ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. సో వాళ్ళైతే చూసినట్టయితే రోషిని నాడార్ మల్హోత్రా అనే ఆమె అయితే మనకు అరవై ర్యాంకు. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే సోమా మండల్ డెబ్బై ర్యాంకు, మజుందర్ షా డెబ్బై ఆరవ ర్యాంకు సాధించినట్టుగా చూడొచ్చు. సో ఆ నిర్మలా సీతారామన్కి అయితే ముప్పై రెండవ ర్యాంక్ వచ్చినట్టుగా అయితే మనకు దీంట్లో ఇచ్చారు. సో ఈ రోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన విద్య ఉద్యోగ సమాచారం ఇంతవరకు వచ్చాయండి. So thank you for watching. So ఈరోజు కరెంట్ అఫైర్స్ అయితే ఎక్కువ రావడం జరిగింది, అందుకే వీడియో కొంచెం లెంత్గా ఉంటుంది. సో వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. Thank you friends.